చూడండి, ఇది మొత్తం బ్రహ్మంగారి గుట్ట, నల్లగొండ జిల్లా, నల్గొండ టౌన్. ఇది బ్రహ్మంగారి గుట్ట. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో మొత్తం. బ్రహ్మంగారి గుట్ట చూడండి మొత్తం ఎంత అద్భుతంగా ఉన్నదో నీట్గా. నల్గొండ టౌన్లోనే ఇది చాలా ప్రసిద్ధిగాంచిన గుట్ట అంట. ప్రసిద్ధిగాంచిన పెద్ద గుట్ట. ఇక్కడనే బ్రహ్మంగారు, పెద్ద బ్రహ్మంగారి గుట్ట ఇది. ఇప్పటికి కూడా ఆంజనేయ స్వాములు మాలలు వేసుకొని ఇక్కడనే దీక్షలో ఉంటారు. సాయంత్రం కాగానే వచ్చి భజనలు చేసుకుంటా ఇక్కడనే ఉంటారు అన్నమాట. చూడండి ప్రకృతి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇది దారి, బ్రహ్మంగారి గుట్ట మీదకి దారి. ఇంతకుముందు దారి లేకుండే, దారి లేకుండే ఇప్పుడు దారి వేస్తుర్రు చూడండి. అది చూడండి ప్రొక్లీనర్ ఆడ దారి వేస్తుర్రు అన్నమాట. దారి వేసి చేస్తుర్రు. ఇంతకుముందు దారి లేక చాలా ఇబ్బంది పడ్డారు, ఇప్పుడు దారి వేసిర్రు అన్నమాట. ఇంకో ప్రొక్లీనర్ చూసిర్రా, ప్రొక్లీనర్ అదే. ఇది దారి, బ్రహ్మంగారి గుట్ట మీదికి వచ్చే దారి ఇది మొత్తం. ఇగో చూడు, కొత్తగా ఇప్పుడే రోడ్డు వేస్తుర్రు మంచిగా. భక్తులందరూ పైకి వచ్చి దర్శనాలు చేసుకోవడానికి మంచిగా రోడ్డు బాగా వేస్తుర్రు ఇప్పుడు. చుట్టూ కొండలు, ఇగో ఆ కొండరాలు చూడండి విశాలంగా. చాలా మంది ఇక్కడ ఆదివారం నాడు మంచిగా సేద తీరటానికి ఎక్కడెక్కడి నుంచి వస్తారన్నమాట. ఇప్పుడు మేము గుట్ట మీదకి వచ్చే దారిలో రేణుక ఎల్లమ్మ విగ్రహాలు, అంటే ఇక్కడ పుట్ట పుట్టతోటి రేణుక ఎల్లమ్మ తల్లి వెలిసింది ఇక్కడ చూడండి. అమ్మవారి విగ్రహం ఎట్లా ఉందో, మెడలో నగలు, ఐదు సిరుసుల పడిగా చూడండి ఎట్లా ఉందో అలంకరణతోటి అమ్మవారికి ఐదు సిరుసుల పడిగా, మెడలో నగలున్నాయి చూడండి. నగలు ఎంత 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 శక్తివంతంగా ఉందో అమ్మవారిడ నగలు ఎట్లా ఉన్నాయో చూడండి. ఐదు శిరస్సులతోని పుట్ట, కానీ పుట్టకు నిత్యం పూజలు చేస్తారు ఇక్కడ చూడండి పుట్ట.
పుట్ట మాటకు చాలా పెద్దగా ఉంది. ఆ పుట్ట పైన ఐదు సిరసులు ఉన్నాయి చూడండి. ఇది బ్రహ్మంగారి గుట్ట పైకి పోయే కంటే ముందు ఉన్న అమ్మవారు రేణుకెల్లమ్మ తల్లి ముందు అమ్మవారి దర్శనం. అంటే ఈడ అమ్మవారిని దర్శనం చేసుకొని బ్రహ్మంగారి గుట్ట మీదకి పోవాలని ఉన్నది. చూడండి ఎట్లా ఉంది మంచిగా, ఐదు శిరస్సులు, ఐదు శిరస్సులతో పుట్ట. కానీ చాలా మంది ఎక్కడెక్కడి నుంచి భక్తులు బాగా వస్తారు. ఎంత క్లియర్గా ఉందో మంచిగా మంచిగా పుట్ట ఐదు శిరసులతోని పుట్ట బాగా బ్రహ్మాండంగా ఉంది. మొత్తం ఐదు శిరస్సులతోటి మొత్తం. ఇంకో ఇక్కడ మొత్తం పక్కనే పెద్ద కొండలు, మొత్తం చెట్లు, పక్కనే కనకదుర్గమ్మ గుడి, అతి పెద్ద గుడి కనకదుర్గమ్మది ఈ గుట్ట పైనే. ఇంకో ఆ గుట్ట పైన ఉన్నది అన్నమాట. ఇంకో ఇక్కడ వెనుకకు వస్తే ఇంకో అమ్మవారి పడిగ ఎట్లా ఉందో చూడండి. పడిగతోటి చాలా అద్భుతంగా ఉంది. బ్రహ్మంగారి గుట్ట మీదకి పోయేటప్పుడే ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకొని పైకి ఎక్కాలని. చూడండి భక్తులు ఇప్పుడే వచ్చారు, మంచిగా దర్శనం చేసుకుని దండం పెట్టుకొని అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టిపోతారు చూడండి. కానీ ప్రతి ఒక్కరు ఇక్కడికి అమ్మవారి దర్శనం చేసుకొని చాలా మంది దర్శనాలు చేసుకొని పోతురు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. పుట్ట ఐదు, ఆ పుట్ట పైన ఐదు శిరస్సుల పడిగ. కానీ కోరిన భక్తులకు వరాలు ఇచ్చే తల్లి రేణుకెల్లమ్మ. చూడండి ఎట్లా ఉందో. చుట్టూ మళ్ళా విగ్రహాలు, కనకదుర్గమ్మ విగ్రహం ఉంది, కనకదుర్గమ్మ విగ్రహం, నాగు జంట నాగులు చూడండి, జంట నాగులు, కనకదుర్గమ్మ విగ్రహం, జంట నాగులు. ఇట్లా ఇంత నీట్గా మంచిగా ఇగో ఇంత హైలైట్ ఉంది. ఎక్కడెక్కడి నుంచి వచ్చి భక్తులు ఇక్కడ గుట్ట మీద పోయేటప్పుడు ముందు అమ్మవారిని దర్శించుకొని పోతారంట. ఇట్లా చాలా అద్భుతంగా ఉంది.